ఆనపకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను వండినట్టుగా వండుకోండి ఒకసారి. ఇది చపాతీల్లోకి తినొచ్చు. తర్వాత ఏమో పలావ్లోను వెజిటేబుల్ పలావ్ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా ఇలా వండుకొని వేసుకుంటే బాగుంటుంది. పలావ్ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా బాగుంటుంది. తర్వాత ఏమో ఎప్పుడైనా నీసు తినలేనప్పుడు అది ఇలా వండుకుంటే బాగుంటుంది. కార్తీక మసాలా అదిని కమ్మగా చాలా బాగుంటుంది. ఆనపకాయ మసాలా కూర వండుతున్నాను.
ఆనపకాయ మసాలా కూర.
మనం చికెన్ ఎలాగ వండుకుంటామో అలా ఉంటుంది అన్నమాట.
హ్మ్.
చేపలు ఎగురులాగా కూడాను ఎలా వండుతానో చూపిస్తాను చూడండి. ఈ ఆనపకాయ మసాలా కూరకి ఏం కావాలో చూపిస్తాను. రెండు ఉల్లిపాయలు, మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, ఇంకో రెండు ఇంచులు అల్లం, కొన్ని వెల్లుల్లిపాయలు.
హ్మ్. హ్మ్.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడేసుకోవాలి. చిన్న కొబ్బరికాయ ముక్క, కొత్తిమీర కూరలో వేసుకోవడానికి. తర్వాత జీడిపప్పును గసగసాలు నానబెట్టుకున్నాను. ఇది మిక్సీ ఆడుకోవాలి.
హ్మ్.
దాంట్లోకి గరం మసాలా, ఉప్పు,
హ్మ్. గరం మసాలా ఇందులో ఏమేంటి?
దీంట్లో ధనియాలు, జీలకర్ర, లవంగీలు, యాలక్కాయ, దాల్చిన చెక్క అది పొడి ఆడుకుందన్నమాట. ఇది ఇంకా ఉప్పు కారం వేసేటప్పుడు చూపిస్తాను. ఈ కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందు ఆనపకాయని పొడి చేసుకోవాలి.
హ్మ్.
దీన్ని శుభ్రంగా ఆనపకాయ ఎంత ఇలా ఎలాగా, ఇది లేత ఆనపకాయ అన్నమాట. ఇంకో చూసారా ఎలా దిగిపోతుందో.
హ్మ్.
లేత ఆనపకాయ అయితేనే బాగుంటుంది, లేతగా ఫ్రెష్గా ఉండాలి ఆనపకాయ. ఇలా ఇలాగ కన్నాలు పెట్టేసుకొని అప్పుడు ముక్కలు కోసుకొని చూపిస్తాను. మళ్ళీ కూర ఎలా వండాలో చూపిస్తాను చూడండి. ముక్కలు కోసి చూపిస్తాను. ఇలాగ కాయ అంతా కన్నాలు పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఆనపకాయ ముక్కలు కోసుకున్నాం. పైన చెక్కకూడదు, పెంకుతోటే వండుకోవాలి. ఇవి ఇలాగే చెక్కగానే ఉంచుకోవాలి, ఇలాగ వండుకోవాలి.
హుహు. ఇలా చక్కకుండా.
ఇవి ఇప్పుడు నూనెలో వేపి చూపిస్తాను. నూనెలో వేపాలి ముందు. అయితే మూకుడైతే పెట్టుకున్నాను. నూనె వేసుకుందా. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి నూనెలో. మరిగింది కదా, ఈ ముక్కలు వేసుకొని వేపుకుందారు. రెండు ట్రిప్పుల కింద వేపాలి. ఇంకా మనం అదే పొడుచుకున్నాం కదా సూదితోటి కన్నాలన్నమాట. దీంట్లో ఉప్పు కారం వెళ్తుంది. ఇలా పెంకు ఉంచుకొని చెక్కకూడదు దీనికి, ఈ కూరకి ఇలాగే వండుకోవాలి.
చూసారా ఎలా వేగుతున్నాయో?
ఉమ్. ఇప్పుడు తీసుకోవాలా?
ఇంకో కొద్ది కొంచెం కొద్దిగా వేగిపోతే అప్పుడు తీసేద్దాం. కొంచెం రంగు మారిన తర్వాత తీస్తే బాగుంటుంది. ఈసారి గిన్నెలో తీసుకుంటారే, కొన్న కూడా వేపేసుకుందాం. ఉన్నాయి కూడా వేసేసుకుంటున్నా, ఇవి కూడా వేపేసుకుంటారు. నేను ఇందాక ఉల్లిపాయలు చూపించాను కదా, ఇంక ఇలా చిన్న ముక్కల కింద కోసుకొని ఉంచుకున్నాను. రెండు పచ్చిమిరకాయలు ఏమో ఇలా చీరేసుకొని కొత్తిమీర కూర అంతా అయిపోయిన తర్వాత వేయడం కోసం. మళ్ళీ ఆనగ ముక్కలు తీసుకొని కొంచెం నూనె వేసుకున్నాను.
ఉమ్.
ఇంకో ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు చూసారా వేగిపోయినాయి.
టమాటాని ప్యూరీ చేసుకున్నావా?
టమాటా శుభ్రంగా మిక్సీ పెట్టుకున్నాం మేము, అది ఇప్పుడు వేసుకోవాలి.
ఉమ్.
ఉల్లిపాయ ఇది కూడాను పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక టమాటా అయితే సరిపోద్ది, పులుపు ఎక్కువైపోద్ది అన్నమాట. సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందారే. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడేసి ఉంచుకున్నాం కదా, ఒక స్పూన్ అయితే సరిపోద్ది. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. టమాటా టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది.
వేయిందా? ఉమ్.
ఈసారి గసగసాలు జీడిపప్పు కొబ్బరి పేస్ట్ ఆడుకున్నాం కదా,
గసగసాలు, కొబ్బరి, జీడిపప్పు.
జీడిపప్పును జీడిపప్పును గసగసాలు నానబెట్టుకొని ఉంచుకున్నాను.
ఉమ్. ఉమ్.
తర్వాత ఒక చిన్న కొబ్బరి ముక్క వేసాను. ఈ మూడు కలిపి ఆడేసిన పేస్ట్ మాట ఇది. ఇప్పుడు ఇది కూడా వేగిపోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొబ్బరి వేసాం కదా, కమ్మగా ఉంటుంది అన్నమాట కొబ్బరి వేయడం వల్ల. కొబ్బరి వేసిన తర్వాత ఘాటు ఉండదు, కూర కమ్మగా ఉంటుంది.
ఘాటుగా కూడా ఉండదా?
కొబ్బరి వేసిన తర్వాత కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు ఎడుతూ ఉంటుంది. ఇటు కూడా పసుపు వేస్తున్నాను. ఇందాక ఆనకాయ ముక్కలు వేసుకున్నాం అనుకో, అయినా సరే కూరలో కూడా వేసుకోవాలి. ఇలాగ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దరపుడు తగ్గట్టు ఉప్పు వేస్తున్నాను.
కారం కూడా వేసేస్తున్నాను. కారం రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. ఇందాక మసాలా పొడి చూపించాను కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. ఎక్కువ వేయట్లేదు, ఘాటు వచ్చేద్దని కొంచెం వేస్తున్నాను, కొంచెం అంతే. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఏం చేసుకుంటే నూనెలో ఘాటు ఉండదు అన్నమాట. వేపి పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుందాం. ఈ ముక్కలు పట్టే వరకు కొంచెంసేపు మగ్గనిద్దారు. మగ్గిందో లేదో చూద్దారు. మగ్గిపోయింది చూసారా. ఈసారి వాటర్ వేసుకుందారు. ఆనపకాయలు అవి వేగిపోయినాయి కదా, మసాలా కూడా నూనెలో మగ్గిపోయింది. ఈసారి కొంచెం వాటర్ వేసుకుంటారు. ఇందాక ఆనపకాయ ముక్కలు తీసుకున్న దాంట్లోనే వేసుకున్నాను వాటర్.
ఉప్పు సరిపోయింది లేదో కారం ఇప్పుడే చూసుకొని
ఇప్పుడే చూసుకొని వేసుకోవాలి. మూత పెట్టేసి మగ్గించుకుందారే కూర. ఉప్పు కారం ఏమైనా సరిపోతే ఇప్పుడే వేసుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. నేను వేసిన ఉప్పు కారాలు అయితే సరిపోయి. ఈసారి మూత పెట్టేసుకుందారు.
మధ్య మధ్యలో ఇలా కూర చూసుకుంటూ ఉండాలి, లేదంటేనే అడుగున అడు మాడిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే కొబ్బరికాయ వేసాం కదా. సో ఇలాగా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. కలుపుకొని ఇంకా దగ్గరికి అవ్వాలన్నమాట కూర. దగ్గరికి అయిన తర్వాత నూనె పైకి వచ్చేస్తుంది, అప్పుడు మళ్ళీ చూపిస్తాను. మూత తీసి చూసుకుందాం కూర అయిపోయిందో లేదో. చూసారా, నూనె అయితే పైకి వస్తుంది కదా, కూర అయితే అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుందాం. అంతే, ఎంతో రుచిగా ఉండే ఆనపకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.